Hello all, good morning. So Varalakshmi Vratam video ఎప్పుడు పెడతారక్క అని అడిగారు కదా, సో పెడతానండి, రేపు వస్తుంది వరలక్ష్మి వ్రతం వీడియో. సో వ్రతానికి ముందు చేసినవని చూపిస్తాను అనమాట. సో మనం కామాక్షి దీపాలు తీసుకున్నాం కదా, అంటే చెరుకు గెడలు పట్టుకొని ఉన్న దీపం నాకు కావాల్సిన సైజులో లేదు, ఏదైనా లక్ష్మీ అమ్మవారు అని చెప్పేసి నేను గజలక్ష్మి దీపం తీసుకున్నాను, అఖండ జ్యోతి టైప్లో. సో మేము రెడీ అయిపోయాం, ఇప్పుడు వెళ్తున్నాం బయటికి. ఎక్కడికంటే నేను వ్రతం రోజు కట్టుకునే శారీకి బ్లౌజ్ ఆల్రెడీ కుట్టించాను అనమాట. సో అది రెడీ అయిపోయిందంట. ఒక ఐదారు చీరలు ఇచ్చి వచ్చి వచ్చి ఉంటుంది. ఆ చీరలు తేవడానికి టైలర్స్ దగ్గరికి వెళ్తాం. ఆఫ్టర్ that నేను వెళ్తాను తులసి కోట తీసుకోవడానికి. తులసి కోట తీసుకోవడం అనేది చాలా రోజుల నుంచి అనుకుంటుంది, బట్ అవ్వట్లేదు. సో ఈ రోజు ఖచ్చితంగా తీసుకుందాం అని చెప్పేసి, చాలా రోజులు కాదు చాలా సంవత్సరాల నుంచి ఇంట్లో గృహప్రవేశం చేసినప్పటి నుంచి నాకు తులసి కోట తీసుకోవాలని ఉండే, బట్ ఏమనంటే తర్వాత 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 తర్వాతనే అయిపోతూ ఉంది. మా అత్తయ్యని అడిగితే అయితే శ్రావణం అంటది, లేకపోతే మనకి కార్తీక మాసం అంటది, కానీ అట్లే నెగ్లెక్ట్ చేస్తుంది. శేఖర్ కూడా రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి శ్రావణం కార్తీక మాసం సత్యనారాయణ వ్రతం ఇవన్నీ అంటారు. సో ఎట్టి పరిస్థితిలో నాకు అసలు హెల్త్ బాగాలేదు. మార్నింగ్ అంతా చలి జ్వరము, విపరీతంగా బాడీ పెయిన్స్ అవి ఉండే. గోళీలు వేసుకున్నాను పొద్దున ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను, మధ్యాహ్నం తిన్నాక ఇంకో ట్యాబ్లెట్ వేసుకున్నాను, కొంచెం సెట్ అయిపోయాను అనమాట. సో ఫైనలీ టైలర్స్ దగ్గరికి వెళ్ళి వచ్చాము, నా శారీస్ తీసుకొని వచ్చాము. ఇక్కడ ఇది ఎక్కడ అంటే బీరంగూడ కమాన్కి రాకముందు ఆపోజిట్లోనే ఉంటుంది, చందనం వచ్చేటప్పుడు నర్సరీలు అన్నమాట. చాలా బాగుంటాయి ఇక్కడ ఆ పాట్స్ కానీ, అసలు ఎంత స్టైలిష్గా ఉంటాయో. కానీ ఏంటంటే పిల్లలు పెద్ద అయినా కానీ ఇవన్నీ ఇంట్లో పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, మనం మెయింటైన్ చేయగలగాలి ఫస్ట్ అయితే. సో ఇట్లా చూసిన ప్రతిసారి నాకు ఈ పువ్వుల చెట్ల కంటే ఎక్కువ కూరగాయల చెట్లు పెంచుకోవడం నాకు చాలా ఇష్టం. సో ఇక్కడ మనకి లోటస్ పాండ్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్నగా మనం పెంచుకోవచ్చండి. సో మీకు గుర్తుందా, రితుగాడు కడుపులో పడకముందు, అంటే నేను ప్రెగ్నె సెకండ్ ప్రెగ్నెన్సీతో లేకముందు నాకు బాగుండే. అప్పుడు కొన్ని అనుకున్నాం కూడా, మాట్లాడడం కూడా బయట పైన మాకు టెర్రస్ గార్డెన్ చేయాలి అని చెప్పేసి, బట్ సడన్గా నాకు ప్రెగ్నెన్సీ రావడం ఇవన్నిటి వల్ల క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ పైన టెర్రస్ గార్డెన్ చేస్తే ఆలోచన నాకు ఉంది, నాకు ఇష్టం అండి అట్లా, శేఖర్కి నాకు ఇష్టం అనమాట. సో ఇవి తులసి కోట్లు మూడు రకాలు ఉన్నాయండి. ఒకటి మార్బుల్ది, ఒకటి సెరామిక్ది, ఒకటి మనం నార్మల్గా ఎల్లో కలర్లో అందరి ఇళ్ళలో ఉంటుంది చూడండి అది, అంటే ఓల్డ్ is gold అంటారు కదా, సో ఓల్డ్ ఫ్యాషన్. సో ఈ మార్బుల్ది చాలా చిన్నగా ఉంది, అందులో స్పేస్ కూడా లేదు మట్టి ఎక్కువ పోయడానికి. నాకు సెరామిక్ది నచ్చింది, కానీ నా పిల్లలు చేసే అల్లరికి పక్కన తాకి కింద పడినా ఖచ్చితంగా పగులుతుంది, కాస్ట్ కూడా మాకు ఎక్కువనే అనిపించింది. సో ఫైనలీ శేఖర్కి ఫస్ట్ నుంచి నచ్చింది రమ్య వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి తులసి కోట ఇది. సో ఇది తీసేసుకున్నాం. సో ఎట్లా ఉంటే ఏందండి, మన ఇంట్లోకి లక్ష్మి రావాలి అంతే. సో లక్ష్మీమాత వరలక్ష్మి వ్రతం కంటే ముందే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, అంటే తులసమ్మ వస్తుంది అనమాట. సో ఇందులో చూసాం, నిజంగానే స్పేస్ చాలా చిన్నగా అనిపించి తీసుకోలేదు. ఇది స్టాండ్ తీసుకున్నాను అనమాట, స్టాండ్ మీద తులసమ్మ చెట్టు పెట్టుకుందాం. అలాగే కుండీలు అడిగాను, సిక్స్టీ రూపీస్ ఒకటి అన్నారు. ప్లాస్టిక్ సామాన్లతో ఇంటి ముందు అమ్మేస్తే వందకు నాలుగు ఇస్తాడు.
ఆయన దగ్గర కొనొచ్చని ఊరు ఊరుకున్నా అనమాట. సో స్టాండ్లు కానివ్వండి భలే ఉన్నాయి. ఆ తులసి కూడా టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. స్టాండ్ వచ్చేసి నా ఎంత పడింది నాకు గుర్తులేదు, శేఖర్ డబ్బులు ఇచ్చారు కాబట్టి నాకు తెలీదు. మా పిల్లలు అయితే భలే ఎగ్జైట్ అయిపోయారు ఇవన్నీ చూసి. అమ్మ ఈ చెట్టు కొందాం, అమ్మ ఆ చెట్టు కొందాం అని అంటూనే ఉన్నారు. ఇంకా ఎగ్జాక్ట్లీ వ్రతానికి ముందు రోజు కాబట్టి ఏమన్నా పబ్లికా అండి. సో ఏ చూస్తే అదే మనకిది ఇండిపెండెన్స్ డే రోజు అన్నమాట, ఫిఫ్టీన్త్ ఆగస్ట్. సో అంత గజిబిజి గజిబిజిగా ఉన్నారు. సో నేనేంటంటే శనగలు నానబెడతా ఉన్నాను. నేను ఫ్రూట్స్ ఆల్రెడీ తీసుకున్నాను, ఒక జామకాయలు తీసుకున్నాను, ఆ రోజు జామకాయలు అండ్ బనానాస్ తీసుకున్నాను. మిగిలిన ఫ్రూట్స్ మునిపే తీసుకుని ఉండే అనమాట మండే మార్కెట్లో. సో ఇప్పుడు ఏమంటే నేను శనగలు నానబెడతా ఉన్నాను. శనగలు నానబెట్టడానికి నేను ఏంటి మన పసుపు వేస్తాను అనమాట. ఒక రెండుసార్లు శనగలు కడిగి పసుపు వేసి నానబెడతాను. చాలామంది మొలకలు వచ్చిన శనగలు అయితే ఇంకా ఇస్తే మంచిది అంటారు, బట్ వరలక్ష్మి వ్రతం అంటే పచ్చి శనగలు ఒకటే నాకు తెలుసు. మొలకలు వచ్చినవి కూడా వాయనంలో ఇవ్వచ్చంట మనం. ఒకరోజు ముందు నానబెట్టి పొద్దున గురువారం పొద్దున స్నానం చేసిన వెంటనే నానబెట్టి నైట్ కట్టి పెడితే సరిపోతుంది. నేను పసుపులో నానబెడతానండి శనగలు. సో ఇంకొంతమంది ఏం చేస్తారంటే వ్రతం చేసే రోజు ఎర్లీ మార్నింగ్ త్రీ కట్ల లేచి తలస్నానం చేసి నానబెడతారు. ఇది ప్రీవియస్ డే నానబెట్టినట్టుగా అవుతుందంట, అందుకే అట్లా చేస్తారు అనమాట కొందరు. తర్వాత ఏమంటే క్లీనింగ్ నాదంతా అయిపోయిందండి. ఇది ఇల్లు దులపడం, పక్క బట్టలు పిండడం, బాత్రూమ్స్ కడిగేయడం, బయట అంతా కడిగడం, అంటే బయట అంతా దులప దులపడం వరకే అయిపోయింది. సో ఈరోజు స్టవ్ కడిగి అండ్ ఇల్లంతా తుడిచి ఇల్లంతా తుడిచేసుకొని బాత్రూమ్స్ క్లీన్ చేసేసి దేవుడి సామాన్లు తుడుచుకోవాలన్నమాట. ఇక ప్రీవియస్గా నానబెట్టాల్సినవి నానబెట్టాలి. సో నేను ప్రసాదాలు ఏవి ముందు చేసుకోను, వ్రతం రోజే చేసుకుంటాను. కాకపోతే నానబెట్టాల్సిందే తప్పనిసరి ఒకరోజు ముందు నానబెట్టాలి. వ్రతం రోజు ఈవినింగ్ వాయనం ఇస్తాం, ఈవినింగ్ అమ్మవారికి మార్నింగ్ పూజ చేస్తాం, ఈవినింగ్ పూజ చేస్తాం. కాకపోతే సిక్ అయిపోతామండి అంత అర్లీగా లేస్తే. మెయిన్గా నేనైతే సిక్ అయిపోతాను, నాకు నిద్ర చాలా ఇంపార్టెంట్. నా వరకు నాకు హెల్త్ మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది లేకపోతే. సో అందుకని చెప్పేసి నేను ముందు రోజు నానబెడతాను. శేఖర్ ఈరోజు ఈలోపు వెళ్ళి కావాల్సిన సామాన్ తీసుకొచ్చారు. నాకు బాగుంటే నేనే వెంబడి తిరుగుతాను, నేను ఎంత వస్తా అని చెప్పి నన్ను వద్దని చెప్పేసి తను ఒక్కరే వెళ్ళి ఫస్ట్ టైం ఇట్లా శేఖర్ తీసుకున్నాను. ఈవెన్ నేను పొట్టతో ఉన్నప్పుడు కూడా నేనే పోయి తెచ్చుకున్నాను. మనకు అంత ఇష్టం అండి బయట తిరగడం అంటే. సో నాకు తెలీదు సడన్గా ఎందుకో మార్నింగ్ లేచినాక కొంచెం బ్రష్ చేసుకొని పడుకున్నానంటే ఇంకా మెడల నొప్పి, తలనొప్పి, బాడీ పెయిన్స్, కాళ్ళు లాగడం అండ్ ఫుల్గా ఫీవర్ అండ్ కోల్డ్ కాఫ్ అన్నీ కలిపి ఒకేసారి వచ్చాయి గురువారం రోజు. సో ఎందుకో తెలీదు, ఇంకా శుక్రవారం ఇంకెలా చేసుకుంటాను వ్రతం అని భయం ఉండే నాకు. కానీ గోళీలు వేసుకోవడం వల్ల కొంచెం సెట్ అయిపోయానండి. సో ఇక్కడ శేఖర్ గారు ఫస్ట్ టైం తను ఈ వీడియో తను తానే ఆన్ చేసి షూట్ చేయడం, చాయ్ పెడతా ఉన్నాడు. నేను బర్రెపాలు పోయించుకుంటున్నానండి. ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఏమో అర లీటర్, వీళ్ళకి ఊర్లో నుంచి కేంద్రం నుంచి వస్తాయండి ఇట్లా పాలు. మనకి వెన్న తీసిన పాలు కాదు, విపరీతంగా నెయ్యి, విపరీతంగా మిగడ వస్తుంది, నెయ్యి మంచిగానే వస్తుంది. మీకు తెలుసు కదా, నేను షూట్ చేశాను కదా చిన్న క్లిప్ మీకు యాడ్ చేస్తున్నాను, నేను నెయ్యి వేస్తున్నాను ఇంట్లో అని చెప్పేసి. బాగున్నాయండి పాలు, టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి. మరీ ఊర్లో ఉన్న ప్యూరిటీ లేదు, అంటే కొంచెమైనా వాటర్ కలుపుతారు, but it's okay, chemical milk అయితే కాదు. దాదాపు మా వాడకట్టుకు ఒక ఇద్దరు ముగ్గురు ఇదే పాలు పోయించుకుంటాం, బాగా అనిపిస్తున్నాయి. కానీ నా వరకు దీంతో పెరుగు లాంటివి నేను చేయలేను, ఎందుకంటే నాకు అర లీటర్ పాలు ఒక మా ఇద్దరికి రెండుసార్లు చాయలకే అయిపోతాయి. సో శేఖర్ మళ్ళీ పువ్వులు తీసుకొచ్చాడు. మల్లెపూలు ఒక ఐదు మూరలు తెమ్మని ఉంటుంది, ఎందుకంటే అమ్మవారి అమ్మవారిని కూర్చోబెట్టినట్టుగా శారీ కడతాం కదా, సో అమ్మవారికి కలశానికి మళ్ళీ నేను పెట్టుకోవడానికి ముత్తైదుల కోసం విడి పువ్వులు విడిగా తెమ్మన్నా అనమాట, ఒక సిక్స్టీ రూపీస్. సో ఈరోజు మన వరలక్ష్మి వ్రతం ముందు నా వర్క్స్ ఏంటి అనేది షేర్ చేస్తాను. సో తర్వాత ఏంటంటే శేఖర్ తెచ్చిన దాంట్లో అన్నీ చూసాను, కొన్ని ఆకులు సరిగా లేవండి. మనం వాయనంలో ఇచ్చే ఆకు చిన్న మరక, చిన్న రంధ్రం లేకుండా క్లీన్గా ఉండాలంట. సో కొన్ని ఆకులు సరిగా లేవు. తర్వాత నిమ్మకాయ పులిహోర కోసం నిమ్మకాయలు తెచ్చారు, అల్లం, విడి పువ్వులు, మల్లెపూ దండలు, రెండు కొబ్బర్లు, ఆకులు. తర్వాత నేను అన్నీ సర్దుతా ఉన్నాను అనమాట. నేను మీషోలో తెప్పించాను వాయనంలో ఇవ్వడానికి సింధూరం అండ్ కాటుక. నేను ఇంతకుముందు కిట్ ఇచ్చేదాన్ని, ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ అట్లా ఉండేది. ఆ కిట్లో అన్నీ వచ్చేవన్నమాట. సో ఎవ్రీ టైం చేసుకుంది ఒకేసారి వాయనం ఇవ్వడానికి మనం వ్రతం చేసుకుంటాం కాబట్టి అప్పుడే ఇచ్చేదాన్ని. బట్ అది ఎవరికి యూజ్ అవ్వదండి, పెట్టిన దానికి అన్ని ఐటమ్ పెట్టినట్టే ఉంటుంది. కానీ బుజ్జి మిర్రర్ ఎవరు చూసుకుంటారు, చిన్నపిల్లలు ఆడడానికి యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఈసారి సింధూరాలు వేరే తెప్పించాను, ఏడిఎస్ కాజల్, ఏడిఎస్ సింధూర్ తెప్పించాను. అలాగే ఈ పసుపు కుంకుమలది కూడా నా దగ్గర కవర్ ఉంది, బట్ మీషోలో వన్ ఫార్టీ రూపీస్కి ఎన్నో ఆఫర్ ఉండే, twenty four twenty one. So నేను అవి కూడా బుక్ చేసేసాను. ఇదేంటంటే డెకరేషన్ కోసం ఎప్పుడో మీషోలోనే బుక్ చేశాను నేను. తర్వాత అమ్మవారి జడ అండ్ ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నమాట ఇవి. ఈ పసుపు కుంకుమలది వన్ ట్వంటీ వన్ థర్టీ పడింది, one twenty nine yes twenty one పసుపు కుంకుమలు. పసుపు కుంకుమ రెండు నిండుగా భలే ఉన్నాయండి, ఎర్రటి కుంకుమ ఉంది, చూసాను నేను ఓపెన్ చేసి. సో తర్వాత ఏంటంటే అమ్మవారికి డెకరేషన్ చేసే సామాను కూడా శేఖర్కి గుర్తులేదు ఇవి నేను తీసుకున్నాను, ఎప్పుడో తీసుకున్నాను, అదే ఆయనకి చూపిస్తూ ఉన్నాను. ఎవ్రీ టైం బిఫోర్ పండగ నాకు గుర్తొస్తాయి ఇవన్నీ. ఈసారి ముందు నుంచే కొంచెం కొంచెం నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఈ మూడేసి ఉన్నాయి మనకి, బాగానే తెప్పించాను. సో తర్వాత ఏంటంటే ఇవి గిన్నెలు నేను రిటర్న్ గిఫ్ట్ లాగా దీనిలో ఇంకా వాయనం పెట్టేసి ఇస్తాను. లాస్ట్ టైం ప్లేట్ ఇచ్చాను, ఇప్పుడు ఇది and blouse pieces blouse pieces మీకు ఆల్రెడీ చూపించాను కదా నేను ఏమేమి తెచ్చాను అనేది. కాకపోతే ఏంటంటే మనం ముందుగా దేని దానికి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆగం అవ్వదన్నమాట. ఆ రోజు పూజ అయిపోయినాక టకటకా వాయనాలన్నీ రెడీ చేసి పెట్టి ముత్తైదులు రాగానే ఇవ్వచ్చు. ఈసారి నాకు ఈజీగా ఎయిటీన్ మెంబర్స్ వస్తారు అన్నట్టు నేను ట్వంటీ గిన్నెలు, twenty blouse pieces, twenty kerchiefs, ట్వంటీ సింధూరాలు, అమ్మవారికి జడ అండ్ అవి పెట్టడానికి కవ్వరు అండ్ ట్వంటీ కాటుకలు ఇట్లా తెప్పించాను అనమాట. అన్ని ఇరవై ఇరవై తెప్పించాను, మిగిలితే నెక్స్ట్ ఇయర్కి పనికొస్తాయి. ఒకవేళ అంతమంది ముత్తైదులు వస్తే అంతమంది ముత్తైదులకు మనం అంతమంది ముత్తైదులు వస్తే అంతమంది ముత్తైదులకు మనం పెట్టచ్చు అనమాట. మీరు నార్మల్ బ్లౌజ్ పీస్ పెడితే రెండు బ్లౌజ్ పీసులు పెట్టచ్చు. బట్ నేనేంటంటే కొంచెం అందరూ పెట్టిన నేను ఏమనుకుంటా అంటే మనం ఇచ్చిన వాయనంలో వస్తువులు ముత్తైదులు వాడుకోవడానికి వాడుకునేటట్టుగా ఉండాలి అన్నట్టుగా ఆలోచిస్తాను అనమాట. సో ఆ బ్లౌజ్ పీస్ అందరు కుట్టించుకునేటట్టు ఉండాలి అన్నట్టుగా one metre blouse piece Banarasi తీసుకున్నాను. సో ఇంకో బ్లౌజ్ పీస్ పెడితే మన సిచ్యువేషన్కి మన బడ్జెట్ ఎగ్జిట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక ఖర్చు ఒక బ్లౌజ్ పీస్ పెట్టచ్చు. కొంతమంది ఒకే బ్లౌజ్ పీస్ పెడతారు, బట్ నేను ఎప్పుడు టూ బ్లౌజ్ పీస్ పెట్టేదాన్ని. సో ఈసారి కొంచెం మంచి తెచ్చాను, అందరు కట్టుకునేలా తెచ్చాను కాబట్టి బ్లౌజ్ పీస్కి పేరుగా నేను ఖర్చు ఇచ్చాను అనమాట. సో అట్లా కూడా మనం పెట్టొచ్చండి. సో తర్వాత అవన్నీ రెడీ చేసి ఒక దగ్గర పెట్టేసి బంతిపూలు ఉన్నాయి కదా అవి గుచ్చుతూ ఉన్నాను. లాస్ట్ టైం వినాయక చవితికి మా అత్తయ్య ఇక్కడ ఉండే, చాలా హెల్ప్ అయినారు నాకు. ఇట్లా బంతిపూ దండలు అవన్నీ అత్తయ్యని చూసుకుంటుండే, ప్రసాదాలు దేవుడికి అంటే అత్తయ్యకి తెలియదు ఎందుకంటే మా అత్తగారి ఇంట్లో ఎప్పుడు వినాయకుడు పెట్టింది లేదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు పెట్టేవాళ్ళు. తేజు కడుపులో ఉన్నప్పుడు నాకు బొజ్జ గణపయ్య వస్తే నేను ఎవ్రీ ఇయర్ గణప గణపయ్య అని ఇంట్లో పెట్టుకుంటా అని మొక్కున్నాను అనమాట. సో అట్లా ఈ వరలక్ష్మి వ్రతం కూడా నాకు నేను చేసుకోవడం, మా అత్తయ్య వాళ్ళకి లేదంటే ఊర్లో ఇప్పుడు ఇప్పుడు చేసుకుంటున్నారు, ఒకప్పుడు లేకుండే. సో అట్లా వరలక్ష్మి వ్రతం కానివ్వండి, ఈ వినాయక చవితి కానివ్వండి, ఇవి నేను మొక్కి పెట్టుకున్న పండుగలు. సో తప్పు లేదండి, దేవుడికి మొక్కి చేయొచ్చు. కొన్ని వాయన వా ఆనవాయితీ లేకుండా చేయొద్దంట. సో అట్లా వరలక్ష్మి వ్రతానికి అట్లా ఏం లేదు, వినాయక చవితికి కూడా అట్లా ఏం లేదండి. సో తర్వాత ఏంటంటే తులసి కోట. ఇంకా ఇది ఏంటంటే కరెక్ట్గా వరలక్ష్మి వ్రతాన్ని వ్రతం రోజే ఇందులో మొక్క పెడతామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో వంద రూపాయలకి ఇంత మట్టి వచ్చింది. ఫార్టీ కేజెస్ అన్నాడు అతను, కానీ ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్లోనే ఇచ్చారు. బట్ బరువు ఉంటుంది కదా. తేజు వాడు ఏంటంటే బొమ్మలు చూస్తూ ఉన్నాడు. సో ఇది పిల్లలు, నేను, శేఖర్ మా అందరి చేత ముట్టిద్దామని ముట్టి పోపిద్దామని చూస్తూ ఉన్నాం. డోర్ మ్యాట్లు అన్నీ ఉతికేసాను. సో నా వరకు పూజ చేస్తున్నాము, ఒక పెద్ద వ్రతంలా చేస్తున్నాం అంటే అన్నీ క్లీన్గా ఉండాలి, అయినంత వరకు చేసుకుంటాను నేను. సో వర్షం పడుతూ ఉంది, ఎంత బాగా అనిపిస్తుంది మన చెట్టు గ్రీన్ కలర్లో మల్లె చెట్టు కానివ్వండి, ఇంకో చెట్టు కానివ్వండి, భలే నిండు కనిపిస్తాయి. అదేంటో వర్షం పడతానే ఉంది పడతానే ఉంది. ఇవి నేను వాయనం ఇచ్చేటప్పుడు కూడా వర్షం పడింది, కానీ వర్షం పడుతుందని చెప్పి మనం వ్రతాలు పూజలు ఆపేసుకోలేమండి, ఏ పనులు ఆగవండి వర్షం పడుతుంది మనం అనుకుంటాం కానీ. సో తర్వాత ఏంటంటే తేజు, నేను, రుత్తు అండ్ శేఖర్ ఇద్దరు కలిసి అందులో మట్టి అయితే నింపామండి.
సో ఇలా వరలక్ష్మి వ్రతం కంటే ముందే మన ఇంట్లోకి అమ్మవారు వచ్చినట్టుగా అనిపించింది నాకు. అసలు తులసి కోట పెట్టినాక ఇంటికి కళ వచ్చింది అనిపించింది తెలుసా, చాలా బాగా అనిపించింది. నాకు దగ్గర నేను చెట్లు నా దగ్గర ఉన్న మట్టి చెట్లలో చాలా వరకు తులసి మొక్కలే ఉంటాయండి. సో అట్లా కొందరికి తులసి చెట్టు పెడితే నిల్వది అంటారు, కొందరికి ఏమో బోల్డని బొమ్మ చిన్న చిన్న పిల్లలు కూడా వస్తాయి అన్నమాట చెట్టుకి. సో అట్లా మాకైతే బోల్డ్ అని వస్తాయి. ఫస్ట్ టైం మా పక్కన లక్ష్మకోళ్ళ ఇంటి దగ్గర తెచ్చి ఒక చెట్టు పెట్టాం. అట్లా అది కింద పడి ఇంకా చెట్లు ఇంకా చెట్లు బోల్డ్ అని మొక్కలు ఉన్నాయండి. మనకి తులసి కోట ఎప్పుడైనా కానీ మన గుమ్మం ఎదురుగా ఉండాలంట. ఆ తులసి కోట నుంచి వచ్చే గాలి చాలా పాజిటివ్ వైబ్స్ని ఇస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిదని చెప్పేసి ఇక్కడైతే సెట్ చేశాను. సో ఇంకా రేపు నా వ్లాగ్ చూడడానికి రెడీగా ఉండండి. ఇక్కడ ఏమంటే తేజుకి చిన్న చిన్న హోల్స్ చేసి ఇచ్చాను, వాడు వాటర్ పోస్తా అని చెప్పేసి. ఒకరోజు ముందు తులసి కోటలో మట్టి వేసి వా మట్టి వేసి మట్టి మీద వాటర్ పోసి సెట్ చేస్తే రేపు మార్నింగే తులసమ్మ చెట్టు పెట్టి మొక్కొచ్చు. యాక్చువల్ నేను గురువారం పెడదాం అనుకున్నాను, కానీ శేఖర్ శ్రావణ శుక్రవారం పెట్టి ఎప్పటికి గుర్తుండదు, శ్రావణ శుక్రవారం పెట్టి ఎప్పటికి గుర్తుంది ఉంటుంది అన్నారు. బట్ ఏదైనా తప్పు అయితే క్షమించి దేవుడు, ఎందుకంటే నాకు తెలీదు. తర్వాత అనిపించింది ఫ్రైడే రోజు.